స్కూల్కి పోయినావా?
పోయినా.
నీ పేరేం పేరు?
నీరజ్.
ఏ స్కూల్?
కాకతీయ.
ఎక్కడుంది? హైదర్గూడ. ఏ క్లాసు?
Second class.
ఏం చదువుకున్నావు ఈరోజు?
మ్యాథ్స్.
నీకేం ప్రాజెక్ట్ వర్క్ ఉంది రేపు?
రేపా? బెలూన్స్.
బెలూన్స్తో ఏం చేయాలి?
బెలూన్స్ తీసుకోవాలి, పెన్సిల్ తీసుకొని షార్ప్ చేయాలి, పలగొట్టాలి, అయిపోయి.
ఎట్లా పగలగొట్టాలి?
పెన్సిల్ ఉంటుంది, పెన్సిల్ షార్ప్ చేసి అది పెన్సిల్ తీసుకొని దాని మీద కొడితే పలిపోతుంది.
పగిలిపోతుంది. షార్ప్ చేసి పగిలిపోతుందా? ఇంకా?
ఇంకా
నీ ముఖం.
అంతే.
అంతేనా?
డాన్స్ చేయరా, డాన్స్ చేయి, డాన్స్ చేయి.
మధ్యాహ్నం ఏం తిన్నావు?
మధ్యాహ్నం మధ్యాహ్నం
దోశ. మేక.
మధ్యాహ్నం ఏం తిన్నావు?
మధ్యాహ్నం స్నాక్స్. అట్లానే.
మేక.
కర్రీ?
మేక మేక పోతు,
కర్రీ.
ఏం కర్రీ?
కర్రీ కాదు.
గొర్రె పోతు, ఆవు పోతు, మేక పోతు, గొర్రె పోతు, ఆవు పోతు.
వీడేం చెప్పడు, కానీ చెప్పేటోళ్ళని మాత్రం చెప్పనియ్యడు వీడు. ఇక వీడేం చెప్పడు, చెప్పేటోళ్ళని చెప్పనియ్యడు.
చూడండి మా మమ్మీ.
స్కూల్ మంచిగా ఉందా? టీచర్ ఎట్లా చెప్తున్నారు?
మంచిది లేదు.
మంచిగా చెప్తుందా?
మంచిగా చెప్తుంది.
ఏం చెప్తుంది మంచిగా? మంచిగా ఏం అంటే తెలుగు చెప్తుందా?
1 2 3
ఓకే, బాయ్ చెప్పేసి.
బాయ్.